గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో రెండు వందల పదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఎరుగు ఎరుగననిటిది ఎరుకే, ఎరుగుదునని తనను పరుల నెరిగేదెరుకే, ఎరుగ నెరుంగుదునను దాన్నెరుగుచునుండేది ఎరుకే నిరుపమా బుద్ధి, నీవెరుగేది నిగమ ప్రసిద్ధి. గురుమంత్రమణి ఏటి గ్రద్దాలితోటి ఎరుకాకు కుడు వేరు ఎరిగి త్రవ్వితే చాలు నిరుపమా బుద్ధి, నీవెరుగిది నిగమ ప్రసిద్ధి అని అంటున్నాడు. ఎరుగుదునని తనను పరుల నెరిగేటిది ఎరుకనే అని తెలుసుకోమని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఈ సమస్తమునకు తెలియబడుచున్నది ఎరుకనే. మరి తనను పరులను, అందుకొరకు ఒరులు ఒరులొరులు ఒరులొరులు నేను నేనని ఒరులను తనుడెన్నడెరుగకున్న భయలులో అరుదించి అని అన్నాడు కదా. అంటే నీవారు నావారు పరులని తన తనని ఇతరులని ఎరిగేదంతా కూడా ఈ ఎరుకనే. కాబట్టి తనను పరులను అని అంటే ఇక్కడ తన అంటే ఈ పిండాండమందు ఉన్నటువంటి ప్రత్యేగాత్మ స్వరూపమే తనను తెలుసుకుంటుంది. మరి ఇతరులను కూడా ఆ ప్రత్యేగాత్మ అయినటువంటిదే తెలుసుకుంటుంది ఆత్మనే. కాబట్టి మరి బ్రహ్మాండమందు పరులు అంటే బ్రహ్మాండమందు ఉన్నటువంటి పరమాత్మను కూడా మరి తెలుసుకుంటుంది ఈ ఎరుకనే. అంటే తనలో ఉన్నటువంటి తనను తెలుసుకు తానను తెలుసుకుంటుంది, మరి తనను తాను ఎరిగేటువంటి ఇతరులను తెలుసుకుంటుంది. మరి పరా అనేటువంటి పరమాత్మనైనటువంటి ఆ బ్రహ్మాండమందు ఉన్నటువంటి పరమాత్మను కూడా ఈ తానే తెలుసుకుంటుంది. కాబట్టి ఇక్కడ ఎరుగు ఎరుక నెరుంగుదును, ఎరుక నెరుంగుదును అని అంటున్నాడు. కాబట్టి ఈ అన్నింటికీ మూలము ఆధారమైన ఈ గుర్తు కూడా గుర్తునే, ఈ గుర్తే ఎరిగేటువంటిది కదా. మరి ఈ గుర్తు అనేది ఎరుకనే. అందుకే ఏది తెలిసితే సర్వము తెలియబడుతుందో అదే బ్రహ్మైవాహమస్మి అని మనకు శృతి చెప్పుతుంది కదా. కాబట్టి ఏది తెలుసుకుంటే సర్వము తెలియబడుతుందో, కాబట్టి ఏ బ్రహ్మమును తెలుసుకుంటే నీవు సర్వము తెలియబడుతుందో అదే ఎరుక, అదే ఎరుగుదును అను ఎరిగేటిది కూడా అదే ఎరుక, అదే ఎరిగేది కూడా అదే, ఎరుగుచుండేది కూడా ఎరుకనే. తనను సర్వమును ఎరిగేది కూడా ఆ ఒకటే శరీరం అనేటువంటిదే. ఆ ఒక శరీరం ఏది ఇక్కడ అంటే అదే గుర్తెరిగే శరీరం అనేటువంటిది అని చెప్పి మనకు దీక్షితుల వారు దానికే నామకరణం చేయడం జరిగింది, గుర్తెరిగే శరీరం అని. దాన్నే ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభు ఈ ఎరుక అని తెలియజేస్తున్నాడు. ఎరుక అన్నా, గుర్తెరిగే శరీరం అన్నా, గుర్తు అన్నా, అహమన్నా ఇదంతా ఒకటే పదార్థము, ఆ బ్రహ్మమునకే చెప్పబడినది. కాబట్టి గురుమంత్రమని ఏటి గ్రద్దాలితోటి ఎరక కోకుడు వేరు, ఈ ఎరిగే గుర్తెరిగేది ఎరకనే అని చెప్పినాడు కదా. మరి మూలం లేని గుర్తెరిగే శరీరం అన్నా ఎరకన్నా కాబట్టి ఒకటే. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ ఇక్కడ అంటే ఉండేటిది ఎరికే నిరుపమా బుద్ధి నీవెరుగిది నిగమ ప్రసిద్ధి అంటున్నాడు. నిరుపమా బుద్ధి అంటే నిరుపమా బుద్ధి అని అనంటే ఇక్కడ శ్రేష్టమైనటువంటి తే సాటి లేనటువంటి ఈ బుద్ధి అనేటువంటి విజ్ఞానమయ కోశ స్వరూపుడైనటువంటి వాడు, ఈ విజ్ఞానమయ కోశ స్వరూపమైనటువంటి అత వానికే శ్రేష్టమైనటువంటి వాడు, సాటి లేనటువంటి వాడు. కాబట్టి అదే ఆ బుద్ధికి అది అహం అనేటువంటిది స్ఫురించినటువంటిది ఆ విజ్ఞానమయ కోశము ద్వారానే నీవు సర్వాన్ని తెలుసుకుంటున్నావు ఇక్కడ. కాబట్టి ఓ విజ్ఞానమయ స్వరూపుడా నీవెరుగుము.
నిరుపమ బుద్ధి నీవెరుగుము, ఇది నిగమ ప్రసిద్ధి అంటున్నాడు. నీవు స్పష్టముగా మరి గుర్తించేటువంటి తెలివి ఉన్నటువంటి ఆ తెలివి శ్రేష్టమైనటువంటి తెలివి గలవాడా, ఇది నిగమ ప్రసిద్ధి. ఈ విచారణంతయు విజ్ఞానమయ కోశమునకే తెలియబడుతుంది. విజ్ఞానమయ కోశమునకే ఈ బోధ అంతా బోధ చేసేది. కాబట్టి విజ్ఞానమయ కోశం అనేటువంటిదే అది ఆ పరమాత్మ స్వరూపముగా అది తెలుసుకుంటుంది. ఆ పరమాత్మకు తానే పరమాత్మ స్వరూపము కాబట్టి విజ్ఞానమయ కోశము ద్వారానే సృష్టికి మూలమైనటువంటి ఏ బ్రహ్మము తానని తెలుసుకుంటుందో విజ్ఞానమయ కోశము ద్వారా, మరి తానకు అతీతమైనటువంటి దాన్ని తెలుసుకునేది కూడా ఈ విజ్ఞానమయ కోశమే. కాబట్టి ఈ యొక్క మరి ఈ విజ్ఞానమయ కోశమునకే జ్ఞానకాండమని ఉపనిషత్తులలో చెప్పబడింది. కాబట్టి విజ్ఞానమయ కోశమునకే జ్ఞానకాండ అని ఉపనిషత్తులలో చెప్పబడుచున్నది. కాబట్టి ఇలాంటి విజ్ఞానమయ కోశము ద్వారా గురుమంత్రమనేటి గ్రంథాలితోటి ఎరుక కూకుడు వేరు ఎరిగి తవ్వితే చాలు అంటున్నాడు ఇక్కడ. అంటే మూలము లేని గుర్తెరిగే శరీరము అను షోడశి మంత్రమనే గొడ్డలితోటి మర్రి పులుగుల రెంటిని మలిచి కొట్టరా పోని అన్నాడు కదా అక్కడ. ఈ మర్రి పులుగులు అంటే మర్రి అనేటువంటిది ఇది ఆవరణం అనేటువంటి శరీరము, పులుగు అనేటువంటిది పక్షి. ఈ మర్రి చెట్టు మర్రి చెట్టు మీద ఉన్నటువంటి పక్షిని రెండింటిని కొట్టు, అది దానికి మూలం లేకుండా పోతుంది అని చెప్పి మనకు ఆ కందార్థంలో చెప్పినాడు కదా. మరి ఇక్కడ కూడా అదే మాట అంటున్నాడు. ఎందుకంటే షో ఇక్కడ మరి ఈ ఒక గురుమంత్రం అనేటి గ్రంథాలితోటి ఎరక కుకుడు వేరు ఎదిగి తవ్వితే చాలు. కాబట్టి అక్కడ మరి అదే మాట చెప్పినాడు. కాబట్టి ఈ యొక్క మర్రి పులుగులు అనేటువంటిది, ఆ మేను అనేటువంటిది, పక్షి అనేటువంటిది ఆత్మ. కాబట్టి మేను ఈ పక్షి అనేటువంటి ఆవరణ ఆవరణ విక్షేపములను రెండు ఈ యొక్క గురుమంత్రం అనేటువంటి షోడశి మంత్రము ద్వారా. కాబట్టి షోడశి మంత్రం అనేటువంటి గొడ్డలనేటువంటి గురువాక్యము చే నీవు గుర్తెరిగి ఎరుకకు అత్యంత మగు ఆధారము అయిన ఎరుకను వస్తునిశ్చయ పూర్వకముగా ఇది గురుముఖత ఎరిగి తవ్వితే చాలు. గురుముఖత అని ఎప్పుడైతే ఎరుగుచున్నావో, మూలము లేదు అని దీనికి ఎప్పుడైతే నీకు గురువు ముఖత తెలిసిపోయిందో, ఆ ఒక మూలము లేని లేని గుర్తెరిగే శరీరము నేను ఏమీ లేను అన్న తర్వాత, ఆ లేకపోయిన తర్వాత ఉండునేదే స్వతసిద్ధమైనటువంటిది బట్టబయలు. కాబట్టి దీని అందే ద్వాదశి దాగి ఉంది. కాబట్టి ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని తవ్వి తవ్వితే గురుముఖత విచారించినప్పుడు లేనే లేదనేటువంటి నిశ్చయములో తాను ఉన్నది. తాను అదే స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు. నీవు లేకపోయిన తర్వాత తానే అది ఉంటుంది, అది అంతటా ఉన్నటువంటిది, సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిది అని మనకు చెప్పకనే చెప్పక సూచన చేయకనే ఈ కందార్థంలో సూచన చేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువులు అని చెప్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.